Hi everyone, welcome to my channel. This is Jatti Satish. ఫైనల్గా అయితే మళ్ళీ సిటీకి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక అయిపోయింది, వచ్చిన ట్రిప్ అయితే అయిపోయింది. ఇక ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నా. అయితే వచ్చేటప్పుడు సూపర్ లగ్జరీ వల్ల మిస్టేక్ అయింది కదా, సో నాకు లేట్ అయినా పర్లేదు అనేసి ఖచ్చితంగా రాజధాని ఎక్కాలనేసి రాజధాని బస్సు అయితే ఎక్కినా అనమాట. మంచిగా చల్లగా ఉంది. మా పాప అయితే విత్ ఇన్ థర్టీ మినిట్స్లో పడుకుందనమాట. మంచిగా ఆల్మోస్ట్ ఆకుపాముల అంతలోపే పడు పడుకుందనమాట. అబ్బా, నాకైతే మంచిగా అనిపించింది. ఇన్ని ఇయర్స్ జర్నీలో నాకు ఈసారి నా పక్కన సీట్ అయితే ఖాళీ దొరికిందనమాట. మంచిగా మా సాలి పాపను కూర్చోబెట్టి ఆల్మోస్ట్ నేను అప్పుడు నైన్ థర్టీకే ఎక్కా మార్నింగు. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎక్కితే బాగా ట్రాఫిక్ అవుతుందనమాట. అందుకనేసి మార్నింగ్ ఎక్కా అనమాట. ఇక ఈజీగా దిగిపోవచ్చులే అనేసి ఇక తొందరగా దిగిపోతామనే కాన్సెప్ట్తో ఎక్కిన, కానీ ఇది కూడా కొంచెం లేటే అయింది. కానీ నేను సిటీకి వెళ్ళేంత వరకు అయితే నా సీట్ అయితే ఖాళీగానే ఉందన్నమాట. అదొక్కటి నాకు మంచిగా అనిపించింది. మా అత్తయ్యకైనా మా అమ్మ వాళ్ళకైనా మా బావకైనా చెప్తే అసలు ఏంద్రో బాగానే సీట్ ఖాళీగా ఉంది అనేసి అన్నారనమాట. ఫైనల్గా అయితే సూర్యాపేట వచ్చేసినాం. ఇక్కడ ఆగిందనమాట. టిఫిన్ టిఫిన్కి అలా ఆగింది. ప్రజెంట్ నేను ఇంట్లోనే టిఫిన్ చేసి వచ్చా కాబట్టి సో ఇక నేనేం టిఫిన్ చేయదలుచుకోలేదు. కానీ నాకైతే మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే కదా, మొత్తం పాప మీదనే ఉంటుంది, ఎట్లనో ఏమో ఎట్ట మేనేజ్ చేసుకోవాలో అనేసి అనుకున్నా. కానీ మంచిగా సీట్ ఖాళీగా ఉండడం వల్ల ఆల్మోస్ట్ చాలాసేపు పడుకుంది మా పాప అయితే. ఇక నేను టిఫిన్ ఏం వద్దులే అనేసి పాప ఆల్రెడీ ఇంట్లో చేసిన కాబట్టి టీ ఏం తాగబుద్ధి కాలే, అసలు బాగోదు. మెయిన్లీ తాగాలనుకున్నా కానీ బాగోదు. ఇంకా పాప కూడా పడుకుంది, మంచిగా తాగొచ్చులే అనుకున్నలే కానీ ఇంకా బాగోదు ఎందుకులే అనేసి దాన్ని స్కిప్ చేసేసి పాప్కార్న్ తీసుకున్నా. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అంట. నేను ఫిఫ్టీ ఇస్తే వాడు ఫిఫ్టీన్ ఇచ్చిండు. ఫైనల్గా అయితే కొంచెం సిటీకి దగ్గరలో ఉన్నప్పుడైతే సాలిపాప లేసింది. అసలు ఎచ్చుడు చూడండి, ఇక దిగుదాం దిగుదాం అంటుందన్నమాట లేసిన కాంచి. ఇంకా కొద్దిసేపటి ఒక గంట అయితే నేను దిగిపోతా. ఇంక ఈ లోపలనే మా సాలిపాప లేసింది. బస్సు అయితే మంచిగా ఉందన్నమాట, కొత్త బస్సు మంచిగా అనిపించింది నాకైతే. టీవీలో సినిమా వేస్తే బాగుండు కానీ ఈసారి నాకు టైం ఉంది కానీ సినిమా ఏం వేయలేదు. ఇంకా నెట్ బ్యాలెన్స్ కూడా సరిగ్గా లేక, అంటే నెట్ అయిపోయింది ఇక అందువల్ల నేను వీడియోస్ అవేం తీసుకోలే. ఒక రెండో ఏమో ఇన్స్టా రీల్స్ తీసుకున్నా, మిగతా అంతా ఇక స్కిప్ చేసిన అనమాట. ఇంకా అలా నడుస్తుంది ప్రజెంట్ నా జర్నీ అయితే. ఇక అటు వద్దులే వీక్ కిందికి దిగుతా అంటుంది, డోర్కి దగ్గరలో ఉన్నాం కదా అనే కాన్సెప్ట్తో మా సాలిపాపను మళ్ళీ ఇటు కూర్చోబెట్టా. ఇటు కూర్చోబెడితేనేమో అవి గెలక ఇవి గెలక అన్నీ చేస్తూ ఉందన్నమాట. కానీ పర్లేదులే, అంతగానే ఎక్కువేం ఇసుకీయలేదు. కాకపోతే ఇక దిగుదాం దిగుదాం అనే కొంచెం ఇసుకిచ్చిందనమాట. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసా. ఇంటికి వచ్చేటప్పుడే పప్పు కర్రీ అయితే తెచ్చుకున్నాను అనమాట కర్రీ పాయింట్ నుంచి. ఇంకా నేను వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చినా అనేది చూపిస్తున్నా, చూసేసేయండి. మా అమ్మ ఏమేమి లగేజ్ పంపించింది అనేది చెప్పాను కదా నిన్న వీడియోలో, శివశంకర్ బేకరీకి వెళ్ళా అని.
అక్కడే అక్కడ మిక్చర్ అయితే తీసుకొని వచ్చా అనమాట. కేజీన్నర తీసుకొచ్చా. ఇది ఒకటి, ఇంకోటి ఇంకో ప్యాకెట్ కూడా ఉంటుంది, చూసేసేయండి. అలా ఇక చిన్నగా వన్ బై వన్ ఓపెన్ చేస్తున్నా. పాపను పడుకోబెట్టి ఇక మేము అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. ఢిల్లీ బజార్లో ఈ బాక్సులు అయితే కొన్నా అనమాట. ఎందుకంటే అసలు మా తమ్ముడికైనా మా బావకైనా ఎన్ని కర్రీస్ వేసి ఇచ్చినాం అనుకో, మా తమ్ముడికి వేసి ఇచ్చిన బాక్సులు అయితే ఇక రిటర్న్ రావట్లేదు. వీక్ వాడికి నాకు ఆడ బాక్సులు కాడ గొడవ అవుతుంది. ఇట్ట కాదులే అని ఒక మూడు బాక్సులు అయితే తెచ్చేసిన అనమాట. ఏదైనా చిన్న ఇప్పుడు ఒక్కోసారి రెండు కర్రీస్ ఉంటాయి, అప్పుడు వేయడానికి బాక్సులు ఉండట్లేదు. స్టీల్ బాక్సులు వేసి ఇచ్చినా రావట్లేదు, ప్లాస్టిక్ బాక్సులు వేసి ఇచ్చినా రావట్లేదు. ఇట్లా కాదులే అనేసి ఇక మూడు బాక్సులు అయితే తీసుకొచ్చా. అంతా ఒకే మాల్ ఉంది ప్రజెంట్. ఈ మంచిగా ఉంటే తర్వాతకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొనొచ్చులే అనే కాన్సెప్ట్తో, ఎంతో తెలుసా ఒక్కొక్క టెన్ రూపీసే, ఇక మంచిగా ఉంటే తేవచ్చులే అనే కాన్సెప్ట్తో అవైతే తీసుకొచ్చా అనమాట. మిక్చర్ ఒకటి బయటకు తీసి పెట్టా. ఇది వచ్చేసి ఇంకా దీంట్లో ఉంటాయి అన్నమాట అంతా లగేజ్ అంతా. అబ్బా నా బ్యాగ్ అంతా ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి ఒక ఎత్తు ఉంది. అయితే నేను ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తా, చూసేసేయండి. అది అదేమో మా అమ్మ కొన్నదనమాట స్టీల్ బాక్సులు. మా అమ్మ కూడా కోదాట్లోనే కొన్నది, ఎక్కడ కొన్నదేమో, నా కోసమే కొన్నదంట. నేను కర్రీలకి లేవంటున్నా అనేసి కొన్నదంట. కానీ భలేగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మూడు కొన్నది, మా అమ్మకు ఒకటి వదిలేసి నేను ఒకటి తీసుకొని వచ్చా అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి మా నాన్న సరుకులు తెచ్చినా కానీ మా అమ్మ టిఫిన్ చేయలేదన్న కదా, అందువల్ల ఇక మా అమ్మ అన్నదిగా ఎట్లాగో మీరు డైలీ చేసుకుంటారు కదా, నువ్వే తీసుకుని పోలే, నేనేం అంతగా చెయ్యను కదా అనేసి నాకు ఒక మైదా ప్యాకెట్, ఒక పూరి ప్యాకెట్, ఒక ఇడ్లీ ప్యాకెట్ అయితే ఇచ్చిందనమాట. ఇవన్నీ కేజీ కేజీ ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఈ ప్యాకెట్స్ యూస్ చేయడం. నేను ఎప్పుడైనా లూజ్దే తీసుకొస్తాను అనమాట ప్యాకెట్స్ కదా. మా అమ్మ ప్యాకెట్స్ యూజ్ చేస్తుంది, మంచిగా ఉంటాయి. మా అంటే మా ఊర్లో కూడా మెయిన్ లూజ్ అమ్మర్లేండి, ప్యాకెట్సే అమ్ముతారు. ఏవైనా కేజీ కేజీ ప్యాకెట్సే అమ్ముతారు. ఇవి వచ్చేసి మా నాన్నమ్మ అప్పుడప్పటికి కొన్ని పల్లీలు గిల్లి ఇచ్చిందనమాట. అంటే చెనక్కాయలు తీసిపో అన్నది, చెనక్కాయలు నేను తీసిపోలేను ఇబ్బంది అయిద్ది అనేసరికి ఇంకా మా నాన్నమ్మ అప్పుడప్పటికి పల్లీలు గిల్లేసి ఇచ్చిందనమాట. అవేమో ఇక మా అమ్మ కూడా కొన్ని గిల్లింది. ఇక టైం లేదు పాపం మా అమ్మకి, అందువల్ల కొన్ని గిల్లింది. ఇదేమో కాకరకాయ పచ్చడి అని చెప్పాలి, పచ్చడి అనమాట. మంచిగా అసలు బాక్స్ అయితే తెచ్చుకున్నా. అసలుకి చికెన్ కర్రీ తెచ్చుకోవాలి అంటే చికెన్ పచ్చడి తెచ్చుకోవాలి, కానీ ఇప్పుడు చికెన్ తినట్లే కదా, సో అందుకని చికెన్ పచ్చడిని స్కిప్ చేసినాం అనమాట. గోంగూర తాలింపు కూడా తెచ్చుకుందాం అనుకున్నా కానీ అది ఏమో గోంగూర ఒకటి రాలేదు. ఒకరోజు వచ్చింది ఇక రాలేదు. ఇక చింతపండు ఖచ్చితంగా మనకు ఉండాల్సిందే చింతపండు అయితే. ఇక మా అమ్మ నా ఫ్రిడ్జ్లో ఇరుకైతుంది, కొత్త చింతపండు ఇది నీ ఫ్రిడ్జ్లో తీసుకుని పోయి పెట్టుకో, అట్లనే ఇక అంటే చేంజ్ కాకుండా ఉంటుంది కదా అనేసి అన్నదనమాట. అట్లుంటుంది. మళ్ళీ మనం ఎవరింటికి వెళ్ళినా, నేను వెళ్ళినా మా తమ్ముడు వెళ్ళినా ఖచ్చితంగా లగేజ్ రావాల్సిందే. ఇక్కడ కూడా కొన్ని కొన్ని తీస్తాను, చూసేసేయండి. ఇదేంటంటే ఇది కూడా మా నాన్నమ్మ కొన్న మిక్చరే, ఊర్లోకి వస్తే మిక్చర్ కొన్నదనమాట. ఇదేమంటారు ఆల్ మిక్స్ టైప్ అది.
అయితే మా బావ టేస్ట్ చూస్తా అనేసి ఇవ్వనాడు అనమాట. అయితే ఇంకా ఇంక ఇంకేమేమి ఉన్నాయో అనేది, ఇవేమో కందు గుగ్గిలు చేసుకోవడానికని కందులు ఇచ్చిందనమాట. కొన్నే ఉన్నాయి, మా అమ్మ కొన్నదే మానడు, దాంట్లో మళ్ళీ నాకు సగం పెట్టింది. ఆల్రెడీ నేను అక్కడ ఉన్నప్పుడు కూడా ఉడకబెట్టింది. ఇక ఇవైతే మ్యాండేటరీ అనమాట ఖచ్చితంగా. ఇంకా పల్లి పట్టీలు మేము ఎక్కువ తింటాం కదా అనేసి ఇక స్నాక్స్ ఏం చేయించు అంటే ఫస్ట్ నాకు ఏమి పిండి వంటలు చేయించుకోబుద్ధి కాలేదు, అందువల్ల నేను వద్దంటే వద్దన్నా అనమాట. అందుకని ఇంక ఇవి మా నాన్న అయితే తీసుకొచ్చిండనమాట. నలుగురికి ఒక్కొక్క ప్యాకెట్ అన్నట్టు తీసుకొచ్చిండు. ఇక అట్లాగా మంచిగా one by one one by one అయితే పేర్చుకుంటున్నా. అసలు చూపించు ఏమేమి తీసుకొచ్చినావో అనేసి అన్నాడు అనమాట మా బావ. ఇక అందుకనేసి ఆయనకే ఓపెన్ చేసి చూపిస్తున్నా అనమాట. One by one one by one open చేసి చూపిస్తున్నా. అట్లుంటుంది మళ్ళా. మీరైతే వెళ్తే ఇలానే తెచ్చుకుంటారా లేదా అనేది అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చూపిస్తున్నా అంటే ఖచ్చితంగా దీని గురించి అయితే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. ఏంటి అంటే ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి పైన గ్రీన్ కలర్ ఉంది కదా, అది మా అమ్మ పెళ్ళి శారీ అనమాట. అయితే ఇప్పుడు అన్నీ ఓల్డ్వే ఇక్కడ ట్రెండ్గా వస్తున్నాయి కదా అనేసి మా అమ్మకి చెప్పి నేను తీసుకొని వచ్చాను అనమాట. అయితే మా అమ్మ పెళ్ళి శారీని, మా అమ్మది పెళ్ళి శారీ కదా అది, అది అంటే ప్రధానమైన అంటారుగా ఆ శారీ అనమాట. అది నేను కట్టుకోవచ్చా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను దీన్ని డ్రెస్లా కన్వర్ట్ చేద్దామని తీసుకొచ్చుకున్నా, కానీ మా బావ మాత్రం శారీలానే ఉంచు, వద్దు దాన్ని కట్ చేయడం అలాంటివి ఏం చేయకు అని అయితే అన్నాడు. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మరి చూడాలి ఇది ఏం చేస్తాను అనేది. పళ్ళు అవన్నీ కూడా బాగుంటాయి. అప్పట్లోనే ఈ చీర ఎప్పుడు అంటే నైన్టీన్ నైంటీ ఫోర్ అప్పట్లోనే ఆ చీర టూ థౌజండ్ అంట. ఇది కూడా ఇంకో చీర, కాకపోతే ఇది పెళ్లి చీర ఏం కాదు, ఇది నేను పుట్టినాకనే, నేను పుట్టేసిన మా తమ్ముడు కూడా పుట్టేసినాక ఇది కూడా డ్రెస్లా కన్వర్ట్ చేద్దాం ఒకసారి ఎట్లుంటుందని తీసుకొచ్చా. యాక్చువల్గా కోదాట్లో వేయాలి స్టిచ్చింగ్కి, కానీ నాకు టైం లేక కోదాట్లో వేయలేదు, డైరెక్ట్గా తీసుకొని వచ్చా అనమాట. ఇంకా చూద్దాంలే ఒకవేళ ఇక్కడ కూడా ట్రై చేద్దాం సెట్ అయిద్దా కాదా అనేది. ఈ ఎల్లో కలర్ శారీ అయితే నాకు మా సాలి పాపకి కుట్టించుకుందాం అనుకుంటున్నా. ఈ గ్రీన్ది అయితేనే మరి ఇక మా బావ అంటే డ్రెస్లా కన్వర్ట్ చేయొద్దన్నాడు. చూడాలి మరి బ్లౌజ్ చేస్తానా, నాకు చేస్తానా, మా అమ్మకి సెట్ చేస్తానా అనేది చూడాలి. ముందు వీడియోస్లో చూపిస్తా దీని గురించి ఖచ్చితంగా. ఈ శారీ ఎలా ఉందనేది ఖచ్చితంగా నాకు చెప్పండి ఖచ్చితంగా. ఇది మా అమ్మ పెళ్ళి శారీ అనమాట. మీ మమ్మీ వాళ్ళ పెళ్ళి శారీస్ ఉన్నాయా లేదా ఉంటే ఉన్నాయా, మీకు ఏమైనా దానికి సంబంధించి ఉన్నాయా అనేది ఖచ్చితంగా చెప్పండి. నేను కోదాట్లో హాస్పిటల్లో చూపించా అన్నా కదా, ఇదే అనమాట సన్షైన్ హాస్పిటల్. పర్లేదు మంచిగా చూస్తున్నారు. చూపించుకోవాలనుకుంటే చూపించుకోండి, ఓన్లీ చిల్డ్రన్సే అనమాట.
ఇక్కడ తీస్తా చూడండి. ఇది వచ్చేసి మా నా మల్తాడు, మళ్ళీ మా తమ్ముడిది నాది కలిపి మళ్ళీ కొంచెం ఇంకా మందంగా చేయించారనమాట. అయితే మా అమ్మ ఏమన్నదంటే ఇంక ఎట్లాగో తమ్ముడికి ఇప్పుడు సరిపోవట్లేదు, కొన్ని రోజులు సాలి పాపకు పెట్టేసాయి, ఇక అమ్మేసేద్దాం అంటే వేసి మళ్ళీ ఏదైనా కొత్తది తీసుకుందాం, కొన్ని రోజులు పెట్టేసే, కొత్తగా ఉంది అది అంటే మరి మీకు ఎలా కనిపిస్తుంది ఏమో కానీ కొన్ని రోజులు పెట్టేసి అన్నదనమాట. అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళు నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో బట్టలకి డబ్బులు ఇచ్చారని, అయితే మా బావకు చూపిస్తుంటే ఏమైనా నాకు చూపించకరా, అవి నీ పర్సనల్గా ఉంచుకోవచ్చుగా, ఎందుకు ప్రతిదీ నాకు చూపిస్తావు అంటుండు. సరేలే అనేసి ఇక అలా బ్యాగ్లో పెట్టేసుకున్నా అనమాట. చూపిస్తే అంటే మళ్ళీ ఆయనకి ఇంట్రెస్ట్ వస్తుందంట నా డబ్బుల్ని అడగడానికి. వద్దులే అవేమో మనం వాడుకోవడానికి కాదు, మనం బట్టలు కొనుక్కోవాలి, నలుగురం బట్టలు కొనుక్కోవాలని చెప్పినా అనమాట. ఇంతవరకు ఇంకా మా బావకు చెప్పింది కానీ మా తమ్ముడికి చెప్పలేదు. చెప్పాలి. వాడి బర్త్డే కల్లా కూడా వాడి బర్త్డేకి కూడా మా అమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చారనమాట. మంచిగా నలుగురికి నాలుగు వేలు టైప్ ఇచ్చిర్రు, వెయ్యి వెయ్యే వెయ్యి వెయ్యి ఇచ్చిర్రు అనమాట. చూడాలి, మేము నెక్స్ట్ మంత్ షాపింగ్ చేసినా మా తమ్ముడు అయితే ఈ మంత్ షాపింగ్ చేసుకుంటాడు, ఎందుకంటే వాడి బర్త్డే ఈ మంతే ఉంది ఈ మంతే ఉంది కాబట్టి. అయితే ఇది కోదాట్లో మా అత్తమ్మ మా సాలి పాప సరిగ్గా ఇంట్లో టిఫిన్ చేయలేదు, అందుకనేసి రెండు వడలు ఒక ఇడ్లీ పెట్టిందనమాట బాక్స్లో. అది అట్లనే తీసుకొచ్చిన మా సాలి పాప పడుకుంది కదా, అందువల్ల ఇక ఆమెకి ఎక్కడా పెట్టలేదు. లేచినాక కొన్ని వాటర్ కొన్ని పాలు తాగింది, ఇక అంతే, ఇంకెక్కడ పెట్టలే కదా, అవి అట్లనే వచ్చినాయి. ఎక్కడీరా అనేసి అంటున్నాను అనమాట. కానీ అవి పుల్లగా అయితే కాలే తెలుసా, బయట కొన్నాయే కానీ పుల్లగా కాలేదు, మంచిగానే ఉన్నాయి. ఇంకనే అవి తినం కదా ఎట్లయినా, ఎట్లాగో ఆమె చట్నీ తిందు కాబట్టి నేను చట్నీ స్కిప్ చేసా. కాకపోతే ఇడ్లీయే ఎట్లా పెట్టాలని ఆలోచించిన కానీ అసలు పెట్టడమే మర్చిపోయా. అయితే ఇళ్ళ కూడా డబ్బులు ఉన్నాయి, ఏంద్రా నాయన ఎలా చూసినా డబ్బులు ఉన్నాయి అనేసి అంటుండు. నాకు నేను చిల్లర మార్చినప్పుడల్లా ఎల్ల ఎల్ల కనిపిస్తే అలా వేసి పడేసిన అనమాట. ఎందుకంటే ఎప్పుడు అందుకున్నా అందుబాటులో ఉంటాయి కదా అనేసి అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టినా అనమాట. అంతే మరి వీడియో వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నా అనుకుంటున్నాను అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching.